మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పోరాట ఫలితమే అవి కూడా ఇప్పించాడు. అందుకోసం మిగతా కార్యక్రమాలు కూడా మేము ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా కానీ అన్ని కార్యక్రమాలు కూడా ఇప్పించేసేదానికి కూడా సిద్ధం కూడా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఈ సూపర్ సిక్స్ అనే దానికి కూడా ఆఖరు రాగం కూడా పాడేశారు. ఈరోజు ఆడబిడ్డ నిధి అని తీసుకొని వస్తే మేము పూర్తిగా కూడా ఈ ఆంధ్రప్రదేశ్నే అమ్మాయి పరిస్థితికి వస్తుందని చెప్పేసి స్వయంగా కూడా సీనియర్ మంత్రివర్యులు గతంలో కూడా పార్టీ ఆంధ్ర రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పనిచేసేవారు, ఇప్పుడు మంత్రిగా ఉన్నాడు. ఆయన కుమారుడు, వాళ్ళ అన్న కుమారుడు కూడా కేంద్ర మంత్రిగా ఉన్నారు. అటువంటి వారే ఈరోజు ఆడబిడ్డ నిధి అనేది కూడా అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ను అమ్మాల్సిన పరిస్థితి వస్తుందని చెప్తే దాని ఆఖరి రాగం కూడా పాడేసిన తప్ప మరొకటి ఏం లేదు. ఏదేమైనా కూడా పోరాటం చేస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇవన్నీ కూడా చేసి ఈ బెదిరింపులకు, అరెస్టులకు, ఈ ఊకదంపుడు ఉపన్యాసాలకు అవన్నీ లేకుండా ఎక్కడికైనా అదరము బెదరము తప్పకుండా కూడా పోరాటం చేసి ఈ ప్రజలకు ప్రజలకు అనేది కూడా అండగా కూడా ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్.